దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి. బ్రహ్మణస్పరాన శృణ్వన్నోతిభిః శీరసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం దేవీం వాచవజనంత దేవాస్తాం విశ్వరూప పశువదంతి స్థానో మంత్రే సుషమోర్జందుహాన ధేనుర్వాగస్మ నృపదుష్టుదయితో అత్యంత ఆనుకూల్యతా ప్రసార సిద్ధిరస్తు. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీపతే దీనామ విత్రయవతు. ఓం ఆగమార్థాంతు దేవానాం గమనార్థాంతు రక్షాసాం కుర్యాత్ కంఠారావం తత్ర దేవత ఆహ్వానలాంఛనం. అక్షతలు పుష్పాలు తీసుకొని ఆ గణపతి మీద వేసి నమస్కారం చేసుకోండమ్మా. గోవిందాయ నమః. ఓం ఆచమ్య ఓం హస్తో ప్రక్షాళ్య ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. తాగాలమ్మా, తాగారా? ఓం ఆచమ్యాభ్య నమః. వాణీరణ్యగర్భాభ్య నమః. శచీపురందరాభ్య నమః. అరుంధతి వశిష్ఠాభ్య నమః. శ్రీ సీతారామాభ్య నమః. సర్వేభ్యో శ్రీ మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో బంధుజనేభ్యో నమః. చేతిలో నక్షత్రం ఆ గణపతి మీద వేసి నమస్కారం చేసుకోండి. ఓం ప్రణవస్య పరబ్రహ్మ ఋషి పరమాత్మ దేవత దేవీ గాయత్రి చంద ప్రాణాయమే వినియోగ. వాసన చూసుకొని వెనక్కి వదిలిపెట్టేసేయాలి. ఓం భూః ఓం భూహాం స్వహ ఓం మహః ఓం యనః ఓం దవః ఓం సత్యం ఓం దక్షవద్రుడేన్యం భర్గో దేవశ్రీమహి ధియో యోనః ప్రచోదయాత్ మా పూజ్యోతః. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య ఆ తమలపాకుతో నీళ్ళుకొని మీరు తెచ్చినటువంటి పూజా ద్రవ్యాలు కొబ్బరికాయ పూలు పండు మీద నీళ్లు చల్లాలమ్మా. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవం ఆ తర్వాత గణపతి మీద చల్లండి. ఆత్మానంచి సంప్రోక్ష మన్నోతి స్థిర సాధనం శ్రీమన్మహాగణాధిపతి నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి ముఖే శుద్ధాచమన్యం సమర్పయామి ఉపచారకేన స్నానం. చేతిలో నక్షత్ర పుష్పాలు గణపతి మీద నమస్కారం చేసుకోండమ్మా.
అది అయ్యగారు మూట అయ్యగారికి ఇయ్యారా కొంచెం? ప్రశాంత్, ఆ కవర్ అయ్యగారికి ఇచ్చేసి. మంగళ చెట్టు ఒక దగ్గర పెట్టినా.
Hello hello.
వాల్మీకయ్య గణేశ నిన్నే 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 నమ్మితిరావయ్యా.
పచ్చ పచ్చని పత్రిక నిన్ను భక్తితో నిన్నే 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 నమ్మితిరావయ్యా. ఎంతో చక్కని దేవుడవంట దేవా విఘ్నేశ, నిన్ను తలచిన విఘ్నములన్నీ తొలగను సర్వేశ.
కూర్చోండి కూర్చోండి.
ఎంతో చక్కని దేవుడంట దేవా విఘ్నేశ, నేను తలచిన విఘ్నములన్నీ తొలగను సర్వేశ.
అరే కవర్ తీయరా, ఫోటో తీసినాక
అమ్మ ఊది బత్తీలు ఆరతి మంగళారతులు లోపల పెట్టండి.
నేను మించిన దైవంబు భూలోకన లేదు.
ఊదుబత్తులు అంటుకోండి.
ఎంతో చక్కని దేవుడవంట దేవా విఘ్నేశ. జై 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 కరుణీకయ్యా గణేశ, నిన్నే నిన్నే
ఏడ కూర్చుంటే ఆడ పెట్టండి.
అనిల్
నమ్ముతావయ్యా.
కట్ చేయి, కట్ చేయి. ఎర్రబడ విషయ గారు.
వచ్చిన మళ్ళీ వచ్చిన బ్యాక్ అక్కడికి రాలే.
మన నలభై ఐదో వార్డు గండూరి పావని కృపాకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కుంకుమ పూజ మంచిగా విజయవంతంగా జరిగినందుకు వారికి చిన్న సత్కారం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
ఎన్ని రోజులు చల్లాలి
దగ్గర రండి, కొంచెం జరగండి సార్ వస్తారు.
చందరాయలు సార్, అందుకే నేను తీయ రాయలే చందరాయలు నేను తీయ సత్యనారాయణ
రాయలే.
ఫస్ట్ మందులకు సత్కారం చేయి, మీరు సత్కారం చేయి.
చిన్న స్పీచ్.
ఒక్క ఒక్క మాట మీరు మాట్లాడు.
హలో, విద్యానగర్ మహిళలకు, పెద్దలకు, పిల్లలకు విజ్ఞప్తి. శ్రీ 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 గణేష్ నవరాత్రోత్సవాల్లో ఈరోజు ఏడో రోజు పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ మన విద్యానగర్లో ఈ యొక్క కుంకుమ పూజను ఏర్పాటు చేసుకోవటం, మహిళలు దాదాపు ఒక యాభై మంది మహిళలు ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం చాలా సంతోషకరం. మన విద్యానగర్లో ఏ కార్యక్రమం చేపట్టినా మహిళలు సంఖ్య అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేస్తారనటానికి ఇదొక నిదర్శనంగా చెప్పవచ్చు. సంతోషం, మహిళలు మాకు ఈ యొక్క కార్యక్రమాన్ని అన్ని ఇట్లా ముందుంటున్నందుకు గాను. అదేవిధంగా తొమ్మిదో రోజు మన వినాయకుడిని అంటే పదో రోజు ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాలు ఉంటాయి. నేను ఒక్క సందేశం ఇవ్వదలుచుకున్నా ఈ యొక్క కమిటీ సభ్యులకి అందరికి కూడా, ఇక్కడ నుండి వినాయకుడిని తరలించేది ఒక పండుగ, ఒక శోభాయాత్ర లెక్క మనం చేసుకోవాలనేది నేను కోరుకుంటున్నా. ఈ సౌరాల సత్యనారాయణ గారు ఈ వారి ఆధ్వర్యంలో మనం ఈ యొక్క వినాయకుడిని తరలించి నిమజ్జన కార్యక్రమాల్లో మనం అందరం పాల్గొందాం అనేది నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు మహిళలందరూ కూడా ఆ రోజు మనకి ఈ యొక్క వినాయక శోభాయాత్రలో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. మనం నిమజ్జన కార్యక్రమం చేసుకుందామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క కమిటీ వారికి చెప్పేది ఏంటంటే, పర్యావరణ కాలుష్యం చాలా పెరిగిపోతుంది. పర్యావరణ పరిరక్షణలో భాగంగా నెక్స్ట్ టైం ప్రశాంత్కి చెప్పేది మట్టి వినాయకుడిని పెట్టాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే అధిక వర్షాలు, అధిక ఎండలు, ఎందుకంటే పర్యావరణ కాలుష్యం చేపట్టి. కాబట్టి మనం మట్టి వినాయకుడిని, అసలు వినాయకుడు ఏ వినాయకుడైనా ఏం కాదు, పిఓపి వినాయకుడే ఉండాలని రూల్ ఏం పెట్టలేదు వినాయకుడు. ఇంకోటి పది పదిహేను ఫీట్లు ఇరవై ఫీట్లు ఉండాలని రూల్ పెట్టలే. మనకి నా దృష్టిలో ఇంకా సంతోషంగా చెప్పాలంటే ఒక రెండు మూడు ఫీట్ల వినాయకుడు చేతులలో పట్టుకోవాలి అందరం. రెండు ఫీట్ల వినాయకుడు, ఒక ఫీట్ వినాయకుడు చేతులలో పట్టుకొని నిమజ్జనం మనం ఫస్ట్ శోభయాత్ర చేసుకుంటాం. ఆ టైంలో కూడా చేతులలో మహిళలు ప్రతి ఒక్క పది మంది పది పదిహేను మంది మహిళలు ఎవరి వినాయకుడు ఆ ఇంటికి తీసుకెళ్ళే వినాయకుడు కానీ ఇక్కడ ప్రతిష్ఠించే వినాయకుడు అట్లా పెట్టుకొని మనం కనుక వస్తే ఆ యొక్క లుక్ వేరే ఉంటుంది, ఆ సాంప్రదాయం అసలు ఇవన్నీ చేసుకునే దీనికి ఆయన స్వీకరించిన ప్రతి మహిళలకి వేణు వేడుకునేది ఏంటంటే మా కుటుంబాన్ని మీరు చల్లగా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్ద అదేవిధంగా ఇక్కడ నేను ఒక వాటర్ కార్డు అండి, ఇది దాదాపుగా అందరికీ తెలిసే ఉంటుంది. ఈ కార్డు నా మా దగ్గర ఇంట్లో ఉన్నది. ఈ కార్డు మీకు వాటర్ కావాలంటే మా జానకమ్మ ఇంటికి వస్తే అక్కడ ఈ కార్డు మీ ద్వారా ట్వంటీ లీటర్స్ వాటర్ ఫ్రీగా ప్రతిరోజు ఇస్తాము కుటుంబానికి. ఒక రెండు కార్డులు కావాలన్నా రెండు కార్డులు అయినా ఇస్తాము. ఇది దాదాపు ఏడు సంవత్సరాల నుండి ప్రతిరోజు రెండు వందల మంది కుటుంబాలు ఈ యొక్క వాటర్ తీసుకెళ్ళి వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. మీరు కూడా అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మా తోరాల సత్యనారాయణ గారు ఈ యొక్క కార్యక్రమంలో ప్రతిరోజు వారు ఉంటూ మేడం మేడం కూడా ఉంటూ ఎన్ని కార్యక్రమాలని వారి దగ్గరుండి స్వయంగా చూసుకుంటున్నందుకు గాను వారి కుటుంబ సభ్యులకు కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నా.
అందరూ కూడా కలిసికట్టుగా మంచి చేయటానికి అందరూ కలిసికట్టుగా రండి, చెడు చేయడానికి అయితే ఎవరు రాకండి. అదేవిధంగా శోభయాత్రలో ప్రతి ఒక్క ఇక్కడ దాదాపు యాభై మంది మహిళలు ఉన్నారు, అందరూ రండి. ఈ ఆ ఒక్క రెండు మూడు గంటలు మనకి దేవునికి ఇవ్వండి.
అరే ఈ టేబుల్ తీయమని మన పోరగాళ్ళని.
నీ చరణములే నా భవాని జనని
ఏ తొందరగా అయిపోద్ది, ఎక్కువ మంది లేరు.
శివకామిని జయ శుభకారి.
హలో, భక్తులకు విజ్ఞప్తి, రేపు ఆదివారం రోజు ఉదయం ఐదు గంటలకు ఈ యొక్క ఉత్సవ విగ్రహమైనటువంటి
ఇటు ఆపేసి వాళ్ళు వస్తే ఇలా. నాకొద్దు ఇప్పుడు.
మరొకసారి చెప్తున్నా, రేపు ఆదివారం పదిహేనవ తారీఖు రోజు.
ఇద్దరు ఉండరబ్బా, ఒక్కరు కాదు ఇద్దరు.